నిన్నటినం మా దగ్గర గౌరవనీయులు మాజీ పార్లమెంటు సభ్యులు మాదవ ప్రభాకర్ రెడ్డి గారు వద్ద పార్ట్ టైం పబ్లిక్ రిలేషన్ ఆఫీసర్గా పనిచేస్తున్నటువంటి రేవు వెంకటస్వామి గారు నిన్న పత్రికా విలేఖరు సమావేశంలో వారు మాట్లాడిన భాష ఒక దళితుడుగా మా అందరిని కూడా చాలా మానసిక శోభం గురిచేసింది ఎందుకంటే గత ఇరవై ఏడు సంవత్సరాల నుంచి మేమందరం కూడా ఎస్ఎల్వి ఆదా ప్రభాకర్ రెడ్డి ఏడలో ఉన్నాం మమ్మల్ని అందరిని కూడా ఆదా ప్రభాకర్ రెడ్డి తన బిడ్డలలాగా మా బిడ్డల్ని కానీ మమ్మల్ని కానీ తన బిడ్డలలాగా చూసుకుంటూ మా అవసరాలను కూడా వాళ్ళు పిలుస్తూ రాజకీయంగా ఆర్థికంగా మమ్మల్ని అందరినీ ఆదుకుంటూ మమ్మల్ని ఎంతో ముందుకు తీసుకున్నటువంటి ఘనత ఆదా ప్రభాకర్ రెడ్డి గారు దానిలో భాగంగానే రేవూరు వెంకటస్వామి తన బిడ్డ ఆడబిడ్డ చదువుకుంటుంటే వారికి రెండు లక్షల రూపాయలు తన బిడ్డ చదువుకుపోతాం ఫీజులు కట్టించి తన బిడ్డను చదివించి తన ఇంట్లో తన బిడ్డలాగా ఎక్కడ కూర్చున్నా నడిలో భోజనం చేస్తున్నా కూడా ఎక్కడ సగం ముందు భోజనం చేయని చెప్పి చెప్పిన అంటే ఆధార్ ప్రభాకర్ రెడ్డి అటువంటి ఆధార్ ప్రభాకర్ రెడ్డి గారిని పట్టుకొని నీతుడు ఘోరమైనటువంటి వ్యక్తి ఈ వ్యక్తి దగ్గర ఎవరు కూడా నాయకులు ఉండరు వెళ్ళిపోతారని చెప్పారు ఎవరయ్యా చెప్పింది పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో రాజకీయాలు వస్తే ఆధార్ ప్రభాకర్ రెడ్డి ఒక ఎస్సీ ఒక బీసీ ఒక మైనార్టీ ఏ నాయకుడిని పెంచలేదు ఆధార్ ప్రభాకర్ రెడ్డి మీరు చెప్పండి తీసుకోండి ఏ నాయకుడిని పెంచలేదు ఆధార్ ప్రభాకర్ రెడ్డి బీసీ నాయకులు పెంచలేదా ఎస్సీ నాయకులను పెంచలేదా మైనార్టీ నాయకులు పెంచలేదా ఎస్టీ నాయకులను పెంచలేదా ఓసీ నాయకులను పెంచలేదా ఎవరిని ఆదర్ ఆధార్ ప్రభాకర్ రెడ్డి ఒకసారి మీరు ఆత్మపరక్షం చేసుకోవాలి వెంకటస్వామి నువ్వు నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు ఎందుకు వచ్చావు నువ్వు ఎక్కడ వచ్చి ఎక్కడ ఆధార ప్రభావానికి దొరబడ్డావు దొరకబడి ఈరోజు మమ్మల్ని అందరూ కూడా నీలాంటి వాళ్ళు దళితులుగా ఉండి దళితులుగా పుట్టి దళితు రోహులుగా మీరు మిగిలిపోతుంటే సమాజంలో మా లాంటి వాళ్ళు ఎంతో వర్ధమాన రాజకీయాలు ఉంటే దళితులందరూ కూడా మాకు అవకాశాలు వచ్చినా కూడా కొంతమంది మమ్మల్ని పక్కన పెట్టే అవకాశం ఉంది కాబట్టి మేమందరం కూడా ఇక్కడ ఉండే దళితులందరం కూడా ఏకముక్త కంఠంతో ఖండిస్తున్నాం ఇటువంటి నీచమైన పనులు నువ్వు చేయడం కరెక్ట్ కాదని కూడా మేము ఖండిస్తూ ముఖ్యంగా చెప్పే విషయం ఏంటంటే నువ్వు కల్లూరు మహిళ అల్లూరు లక్ష్మణ్ రెడ్డి దగ్గర ఆమెతో వ్యాపారం చేస్తా ఉంది యూట్యూబ్ వ్యాపారం చేస్తామని చెప్పి ఎవరో తెలియకుండా మాయ మాటలు చెప్పి ఆమె దగ్గర ముప్పై తొమ్మిది లక్షల రూపాయలు తీసుకుంది వాస్తవా కాదా పదిహేను లక్షల రూపాయలతో ఈ రోజు లోపల నువ్వు డాబా పెట్టింది వాస్తవా కాదా మరి ఆ డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయి నీకు చెప్పు నువ్వు అందరికీ ఐదు వందలు పది వందలు ఐదు వందలు ఐదు ఐదు వందలు వెయ్యి రూపాయలు అడుగుతున్నావు వెంకటస్వామికి ఈ రోజు పదిహేను లక్షల రూపాయలతో డాబా పెట్టాల్సిన ఆవశ్యకత ఎక్కడి నుంచి వచ్చింది ఆ డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయి రాపుల్లో చెప్పండి నీ బిడ్డలు చదివించింది నాదాల ప్రభాకర్ రెడ్డి కదా నీ అవసరాలు తీర్చింది నాదాల ప్రభాకర్ రెడ్డి కదా నిన్న బిడ్డలోకి చూసిన నాదాల ప్రభాకర్ రెడ్డి కదా ఏ రోజైనా దుర్మార్గమైన మాటలు మాట్లాడే భయం నాదాల ప్రభాకర్ రెడ్డి పది మంది రౌడంతో భీమాయ రౌడిలువే వెంకటస్వామి చెప్పు మా ఆఫీసులో పెద్ద రౌడే కొండి రంగారెడ్డి ఆ తర్వాత హరిబాబు యాదవ్ ఆ తర్వాత ఏసాడు ఆ తర్వాత సొన్నాయంగా ఆ తర్వాత పాసింది భీమా రౌడీలుగా ఆ భీమా రౌడీని చెప్పు నోట్లో మాట్లాడిన వాళ్ళు మేము రౌడీలు ఆ పది మంది రౌడీ చేత కొట్టించి నీసారి సంతకం పెట్టించారా నువ్వు ఒప్పుకొని నీ అంతరాత్మ సాక్షిగా నీ బిడ్డ నీ కొడుకు నీ కొడుకుని పక్కన పెట్టుకొని నీ కొడుకు సాక్షిగా నువ్వే మనసుఫూర్తిగా నాలుగు నెలల్లో నేను డబ్బులు ఇస్తానని చెప్పి మనస్ఫూర్తిగా రాసిచ్చాను మరి ఈ రోజు దుర్మార్గమైన మాటలు ఎంతవరకు సమన్ చేస్తే మీరే చెప్పండి అందరూ చూడాలా వినాలా ఇటువంటి నీచమైనటువంటి నికృష్టమైనటువంటి మనుషులు తాత్కాలికంగా వచ్చి ఆదా ప్రభాకర్ రెడ్డి చంతకు చేరి బయటకు పోయి నీచే మాట్లాడటం ఎంతవరకు దుర్మార్గం మీరే ఆలోచించాలా ప్రతి ఒక్కరు కూడా ఈ జిల్లా ప్రజలు ఈ రాష్ట్ర ప్రజలు ఈ నియోజకవర్గం ప్రజలందరూ కూడా ఆలోచించాలి ఎందుకంటే ఇటువంటి నీచు రుండబట్టే మాలంటే దళిత అవకాశాలు ఇచ్చినా కూడా ఎవరు కూడా మమ్మల్ని దగ్గరికి తీరు మాకు అవకాశాలు ఇచ్చినా కూడా మమ్మల్ని దూరం పెడతారు మమ్మల్ని అనుమానిస్తారు కాబట్టి ఇటువంటి వాళ్ళకి తగిన బుద్ధి చెప్పాలని కూడా ఈ పత్రిక మీ అందరికీ తెలియపరుచుకుంటూ నిర్ణయించుకుంటాం మాజీ పార్లమెంట్ సభ్యులు ఆదాల ప్రభాకర్ రెడ్డి మీద ఇక్కడ టీఆర్ఓ చేసినటువంటి విమర్శలు రూల్స్ గురించి పెడతా ఉన్నాడు అంతవరకు పార్టీ తప్ప ఏం లేదు ఎలక్షన్ ఎలక్షన్ జరిగి పద్నాలుగు నెలలు జరిగింది ఈ యూట్యూబ్ ఛానల్ పెట్టి పది నెలలు జరిగింది ఈ పది నేల ఛానల్ లో తెలీదు ఆయనకి ఆమె తప్ప ఒక మహిళ నమ్మి పెట్టింది ఆ మనిషిని మోసలు చేసి నువ్వు ఎవడో చెప్తే పని చేసుకో దాన్ని పొలిటికల్గా మాట్లాడుతూ మాట్లాడటం అనేది పెట్టించిన వాడికి చెప్పిన వాడికి ఇది పద్ధతి కాదు ప్రభాకర్ రెడ్డి మీరు చెప్తే ఎవడు నమ్మడు దళితులు మేము దళితులమే ఎస్సీఎల్సి బీసీ మైనార్టీలు నాకు ప్రభాకర్ రెడ్డితో దాదాపు ఇరవై వేలు సంబంధం ఉంది మేము కంటిన్యూ వస్తుంటాం పదవి కాదు ముఖ్యం అతను కూడా వేణు కూడా అన్నాడు ఇలాంటి పనులు ప్రోత్సహించడు ఎవడొచ్చినా ఆహ్వానించే కంపెనీ ఇది ఎవరు కావాలా మీద కక్ష తీర్చుకోవాలి కంపెనీ ఇది కాదు నువ్వు అది తీర్చుకోవాలంటే వేరే కంపెనీలు ఉన్నాయి ఆ కంపెనీలు గురించి ఆయన చేసుకో నీ డబ్బులు లేదు కన్వెన్ చెప్తే దాన్ని తెలుసుకో నువ్వు ఒక మగిలిది నీది పెట్టుకొని ఇక్కడ చుట్టేది ఏంటి నాలుగు నియోజకవర్గాల్లో ఆయన ఆయన ప్రాబల్యం ఉన్న నాయకుడు జిల్లా అంతా ముప్పై ఏళ్ళ నుంచి రాజకీయాలు చేస్తున్నాడు ముప్పై ఏళ్ళ నుంచి చేస్తా ఉంటే ఆయన అవినీతి పెట్టి మేము ఎందుకు ఎందుకుంటాము నిరూపించు మేము ఈ రోజే మానేస్తాం ప్రభాకర్ రెడ్డి కదా మేము ఎందుకు ఉంటాము నువ్వు నిరూపించు నువ్వు ఊరే స్క్రిప్ట్ రా ఈ మాట మాట్లా దమ్మశా ఏమనుకుంటున్నావు నువ్వు ఎవరు కాపాడుతుంది నిన్ను చూస్తావా జాగ్రత్తగా ఏదన్నా ఉంటే న్యాయంగా నీకు అన్యాయం జరుగుతుంటే మాట్లాడు కేసులున్నాయి మాట్లాడు చేసుకో మీ ఇద్దరు సమస్యది మేము ఇరవై నాలుగు ఎట్లా ఉండేవాళ్ళని పద్నాలుచ ఉండే మాకే తెలియదండి వీళ్ళిద్దరు చాలా పెట్టదు కూడా ఆడి ఇటీవల రాకుండా ఉంది మళ్ళీ వచ్చింది అంతేగాని ఊరికి సంబంధం లేదు ఎవరిదన్నా ఒక సంబంధం ఉంది ఈ కంపెనీలో లాంటి రౌడీని కూడా అనుకో అరవై మంది పెళ్ళా చూపించు ఒక్కడి పేరు చెప్పించు నువ్వు డబ్బులు తెచ్చుకో మేము వద్దంటా లేదా చదువులు మాకు ఏమి ఉంటుంది దళితులేనని చెప్పి మేము రెడ్డి గారు పక్కన పోవు న్యాయం న్యాయమే అన్యాయం అన్యాయమే మీ ఇద్దరు సమస్య తీసుకోవచ్చు ఒక ప్రజా నాయకుడు ఎందుకు గుర్తుతారు కదా ప్రజలు ఏమనుకుంటారు ఎంతమందికి చెప్పారు కదా ఈ తెలదు ఇది భావ్యం కాదు వెంకటస్వామి ఇంకనైనా మంది ప్రజలు నేర్చుకొని జాగ్రత్త పద్యాలు నేర్చుకుంటారు